తెలంగాణ రాష్ట్రంలో జడ్చర్ల దగ్గర రాజాపూర్ మండలం నర్సింగ్పూర్ అనే తండాలో ఒక ఫామ్ హౌస్లో నలుగురు రోహింగ్యాలు అయితే అక్రమంగా నివసిస్తున్నట్లయితే జడ్చర్ల పోలీసులు అయితే వాళ్ళని కనుగొన్నారు. వాళ్ళ మొత్తం వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తే మొత్తం ఫేక్ పాస్పోర్ట్స్తో ఉన్నారు. మొత్తం వాళ్ళందరూ కూడా అక్రమంగా బార్డర్ దాటి పశ్చిమ బెంగాల్ నుంచి అక్కడి నుంచి ఇక్కడ ఉంది కదా జార్ఖండ్, జార్ఖండ్ నుంచి ఒరిస్సా, ఒరిస్సా మీదుగా హైదరాబాద్ అయితే రావడం జరిగింది. వీరినైతే అక్రమంగా పనిలో పెట్టుకున్నారు, అంటే అక్రమంగా చొరబాటుదారుల్ని తక్కువ జీతానికి పనిలో పెట్టుకున్నారు ఫామ్ హౌస్లో. వీరు నూర్ మహమ్మద్, మహమ్మద్ ఆరిఫ్, సులేమాన్గా ఉన్నారు. మరొకరైతే తప్పించుకొని ఉన్నారు. వాళ్ళని కూడా పోలీసులు అయితే వాడిని కూడా పట్టుకోవడానికి అయితే వెళ్ళారు. మొత్తానికి ఇలాంటి రోహింగ్యాలు అయితే చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ పట్టుకుంటే కనుక దాదాపు 1,00,000 మంది దొరుకుతారు ఒక హైదరాబాద్లోనే, తెలంగాణలో. ఇంకా పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ ఈ రాష్ట్రాల్లోనైతే లక్షల్లో దొరుకుతారు, లక్షల్లో. దాదాపు మొత్తం దేశంలో కోట్ల మంది ఉన్నారు వీళ్ళు. బంగ్లాదేశ్ నుంచి అక్కడ సరిగ్గా పనులు లేక భారతదేశం వచ్చేసి ఇక్కడ పనులతో బ్రతికితే ఓకే, సరే అక్రమంగా జీవిస్తున్నారు పక్కన పెడితే, వాళ్ళు ఇక్కడ ఆ విధంగా లేరు కదా. ఇక్కడ వీళ్ళందరికీ సపోర్ట్గా చేస్తూ మళ్ళీ మనపై దాడులు చేస్తున్నారు. అది వీళ్ళతో వచ్చినటువంటి సమస్య. కాబట్టి వీళ్ళందరినీ ఏరి పారేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ముగ్గురు నలుగురు కాదు, చాలామందిని ఏరేయాలి. ఈరోజు అమెరికాలో అక్రమంగా నివసిస్తున్నారని భారతీయుల్ని మరి విమానం ద్వారా పంపించేస్తున్నారు కదా, మనం ఎందుకు ఇంకా వీళ్ళని ఉంచుకోవాలి? అలాగే అస్సాంలో కూడా చాలామందిని ఇలాంటి రోహింగ్యాలను పట్టుకొని జైల్లో ఉంచారు. అందుకే అస్సాం ప్రభుత్వానికి కూడా మొన్న సుప్రీంకోర్టు ఒక అల్టిమేటం జారీ చేసింది. ఇంకెన్ని రోజులు అలా పెంచుతారు, మీకు చేత కదా, వాళ్ళని వాళ్ళ దేశం పంపించేయండి. వాళ్ళది ఏ రాష్ట్రం అయితే మీకెందుకు, వాళ్ళది ఏ ఊరైతే మీకెందుకు, అడ్రస్లతో పనేముంది, మీరు అక్కడ బంగ్లాదేశ్కి చెప్పి అక్కడ వదిలేయండి, వాళ్ళు చూసుకుంటారు వాళ్ళ అడ్రస్లు ఏంటో వాళ్ళు ఇదేంటో. ఇంకా ఎన్ని రోజులు ఇలా మించి మేపుతారు జైల్లో పెట్టి అంటూ సుప్రీంకోర్టే గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. కాబట్టి ఇలాంటి వారిని ఎవరైనా సరే కనుక్కుంటే, ఎవరైనా చూసినా సరే, అనుమానం వచ్చినా సరే వెంటనే పోలీసులకైతే ఇన్ఫార్మ్ చేయండి. ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు చూసుకుంటారు.